మాట ఉన్నదని మనము గమనించాలి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనములో గనక చూస్తే, ప్రభు రాకడ దినాలు నోవాహు దినాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయని అక్కడ స్పష్టముగా ప్రభు తెలియజేసిన వారై ఉన్నారు. నోవాహు దినములలో కూడా, నోవాహు కాలముల్లో కూడా మరి ఇటువంటి పరిస్థితులే ఆ కాలములో మరి ఉన్నట్లుగా మరి మనము గుర్తించాలి. ఏంటయ్యా ఈ పరిస్థితులు ఆ కాలంలో ఉన్న పరిస్థితులు ఒకటేనా అని గనక మీరు చూచినట్లయితే, ఒకటేనా అని మీరు ఎలా అనగలరు అని కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనములో అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, అది వరకు తెలియని సంగతులను గురించి నోవాహు ఆ కాలములో ఉన్నటువంటి వారికి బోధ చేసిననే మాట చూస్తాం. అంటే ఇప్పుడు కూడా చూడండి, ఇదే పరిస్థితి మనకు ఎదురవుతూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు తెలియని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై, అది వరకు ఎరుగని సంగతులను గురించి. అంటే నోవహు కాలములో వారికి వర్షం అంటేనే తెలియదు, కానీ దేవుడు ఇదిగో 40 దినాలు ప్రచండమైన వర్షము కురిపింపబోతున్నాడని ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసిన వారు నోవాహు మాటని వారు అంగీకరించలేదు. నోవాహు మాటని పెడచెవిన పెట్టారు. అలాగనే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము కూడా స్పష్టముగా తెలియజేస్తున్న మాట ఏంటంటే, ప్రభు దినాలు, ప్రభు రాకడ దినాలు ఎలా ఉంటాయంటే నోవాహు దినాలు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయన్నటువంటి విషయము పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. అయినప్పటికీ నేటి కాలంలో ఇదొక వరదలాగాను లేకపోతే ఇదొక విపత్తులాగానో చూస్తున్నా మంచిదే, కానీ దీని వెనుక దేవుడు మనకి ఏ పాఠము నేర్పిస్తున్నాడయ్యా అని కనుక చూచినట్లయితే, ప్రభు రాకడ అతి సమీపముగా ఉన్నది అని తెలియజేయడానికి ఒక గుర్తు అయి ఉన్నది. చూడండి, సాధారణంగా మరి వర్షము రావడానికంటే ముందు మేఘాలు ఎలాగైతే కమ్ముకుంటాయో, మేఘాలు ఎలాగైతే దట్టముగా ఆవరిస్తాయో, అలాగనే ప్రభు రాకడ ముందు కూడా ఇటువంటి వరదలు, ఇటువంటి భూకంపములు, అలాగనే సునామీలు, విపత్తు, విశ్వాసం లేకపోవడం, ఇవన్నీ కూడా ప్రభు యొక్క రెండవ రాకడ గుర్తులు అని మనము గమనించవలసినటువంటి వారమైన. ప్రియ దేవుని బిడలారా, మీరు గమనించినట్లయితే ఇంకొక మాట ఏమి చెప్పాలి, ఇంకొక మాట ఏమయ్యా ఈ విజయవాడ వరదలు ఏమి మన జ్ఞాపకము చేస్తున్నాయని కనుక చూసినట్లయితే, ఎంత గొప్పవారినైనా కానీ దేవుడు ఒక్క సెకనులో వారి అతిశయాన్ని, వారి గర్వాన్ని దేవుడు పడగొట్టగలడు అన్నటువంటి విషయాన్ని మరి ఇక్కడ ఆలోచన చేయాలి. చూడండి, ఎంతో నష్టం వచ్చింది, ఎంతో మంది నిరాశ్రయులైపోయారు, ఎంతో మంది కూడా వారు ఎన్నో రోజుల నుంచి కష్టపడి దాచిపెట్టుకున్న వాటన్నిటిని కూడా వారు మరి కోల్పోయారు, నష్టపోయారు. మరి ఏమిటయ్యా అని గనక మరి మనము చూసినట్లయితే దేవుణ్ణి విడచి, దేవుణ్ణి మరచి మనం ఎంత ఎత్తుకెరిగినా దేవుని బిడ్డలారా ఒక సెకనులో దేవుడు దానిని మన దగ్గర నుంచి దూరం చేస్తాడు. దేనిని బట్టి అతిశయపడుతున్నాము, దేనిని బట్టి గర్వపడుతున్నాము, దానిని మనము మరి నిలుపుకోలేము. దేవుడు తలుచుకుంటే, దేవుడు మానవుని వైపు కనుక చూసి చూడకపోతే మానవుడు ఈ యొక్క విలయ తాండవములో నాశనం అవ్వడము తథ్యము. అలాగనే మీరు చూసినట్లయితే యెషయా గ్రంథం 28వ అధ్యాయము 2వ వచనములో ఈ మాట స్పష్టముగా మరి మనకు కనబడుతూ ఉన్నది. ప్రచండమైన వరదయు కొట్టివేయినట్లు. ప్రచండమైన వరద వచ్చినప్పుడు ఏ రీతిగా ఏది అడ్డుగా ఉంటే దానిని ఎలాగైతే కొట్టుకొని వెళ్తుందో, దానిని ఎలాగైతే తీసుకొని వెళ్తుందో, దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకముగా దైవ విరోధమైనటువంటి కార్యములు ఎన్ని దినాలు చేసినా దేవుని ఉగ్రత ఒక్క రోజు చాలు. దేవుని ఉగ్రత ఒక సెకను చాలు. నువ్వు 100 సంవత్సరాల నుంచి కూడబెట్టుకొని కష్టపడి కోట్లు కోట్లు సంపాదించినా కానీ దేవుడు తలుచుకుంటే, దేవుని యొక్క ఉగ్రత గనక మానవుని ఎడల గనక ఉంటే ఒక్క సెకనులో అదంతా కూడా పోగొట్టుకుంటారు. మీరు గమనించినట్లయితే కరోనా లాంటి విపత్తులు కానీ, అలాగే భయంకరమైనటువంటి వరదలు కానీ, భూకంపాలు కానీ, రకరకాల వ్యాధులు కానీ, వీటన్నిటి విషయమే గుర్తిరగవలసింది ఏంటయ్యా అంటే దేవుణ్ణి విడచి మానవుడు ఏది కూడా చెయ్యలేడు, చెయ్య జాలడు. దేవుడు లేకుండా లేదా దేవుణ్ణి వదిలిపెట్టి భూలోక సంబంధమైన వాటి మీదే గనక మనం మనసు ఉంచితే, భూలోక సంబంధమైన వాటి మీదే గనక మనం ఆలోచన పెట్టి దేవుని గనక మరిచిపోతే అవన్నీ కూడా ఒక్క రోజులో కోల్పోతావు అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయన అన్నాడు, ఇదిగో నా ప్రాణమా సుఖించుము, సంతోషించుము, ఇదిగో అనేక సంవత్సరములకు సరిపోయే ఆహారమును నేను నీకు కొరకు సిద్ధపరిచానంటే ప్రభు అంటాడు, ఇదిగో ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, ఇవన్నీ కూడా ఎవరి వశం అవుతాయో ఒకసారి ఆలోచన చేయి. దేవుని బిడ్డలారా, ఆ మాట కూడా ఇటువంటిదే కదా. ఆ మాట కూడా ఈ సందర్భమును జ్ఞాపకము చేసేదే కనుక దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే మరి దేవుని యొక్క మాటలు స్పష్టముగా మరి మనకు తెలియబడుతూ ఉన్నాయి. మరి దేవుని యొక్క మరి చిత్తమును వదిలిపెట్టి, దేవుని యొక్క మాటలను వదిలిపెట్టి, దేవుని యొక్క ఆలోచనలు వదిలిపెట్టి మనము దేవుని మర్చిపోయి ధనం వైపు చూసేవారు కొందరైతే, అధికారం వైపు చూసేవారు కొందరైతే, ఈ లోక భోగములుంటే చాలా అనుకునేవారు కొందరైతే, దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మానవుడు బ్రతుకుటను బట్టి ఎవరికి నష్టమయ్యా అంటే మానవునికే నష్టము. అందుకే ఒక భక్తుడు ఇలా అన్నాడు, మానవుడు దేవుని మాట వినకపోతే సృష్టి అదుపు తప్పిద్ది. మానవుడు దేవుని మాటకు లోబడకపోతే సృష్టి అదుపు తప్పింది. ఇటువంటి విపత్తులు, ఇటువంటి వరదలు, ఇటువంటి ప్రళయాలు ఇంకా రానున్న రోజులలో ఇంకా ఎక్కువ చూస్తాం, ఇంకా ఎక్కువగా మరి ఈ వరదలు చూస్తాం. మరి ఏంటయ్యా ఈ మాటను గనక మీరు చూస్తే లూకా సువార్త 12వ అధ్యాయంలో గనక మీరు చూసినట్లయితే అక్కడ ఒక ధనవంతుడు కనబడతాడండి. మీరు చూస్తే మరి లూకా సువార్త 12వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే, అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతును, తనలో తాను ఆలోచించుకు నేను ఎలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుదును అనుకున్నాడంతే. ఇదిగో ఇక చాలు, చాలా సంపాదించేసాను, చాలా సంవత్సరాలకి నాకు సరిపోద్ది, నా కుమారులకు సరిపోద్ది, నా మనవళ్ళకు సరిపోద్ది, నా మునిమనులకు సరిపోద్ది అని విస్తారంగా సంపాదించాడు. కానీ వాటిని ఏం చేయలేకపోయాడు, అనుభవించలేకపోయాడు. దేవుని బిడ్డలారా, అనుభవించలేక అన్నం వండాం, అన్నం వండి తినకపోతే ఆకలి తీరుద్దా? ఆకలి తీరదు కదా. అలాగనే ఇక్కడ చూడండి, దేవుణ్ణి వదిలిపెట్టి నువ్వు ఎంత సంపాదించినా అది ఏదో ఒక దినాన నిష్ప్రయోజనము, వ్యర్థమైపోద్దని గుర్తుంచుకోవాలి. 20వ వచనంలో తన హృదయములో అనుకున్నాడు. అనుకున్న వెంటనే దేవుడు అంటున్నాడు, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణం అడుగుచున్నారు. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము. ఒక రాత్రిలో వరద వచ్చిందండి. ఒక రాత్రిలోనే మరి వారి జీవితాలు తల్లకిందులైపోయాయి. దేవుని బిడ్డలారా, అందులో నీతిమంతులు లేరా? ఉన్నారు. అందులో భక్తి పరులు లేరా? ఉన్నారు. అందులో ప్రార్థన చేసేవారు లేరా? ఉన్నారు. అయినప్పటికీ దేవుని యొక్క ఉగ్రత ఒక హెచ్చరికలాగా మరి మనం భావించవలసిన వారమైన ఇటువంటి విపత్తులు, ఇటువంటి సందర్భాలు, ఇటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా దేనికి కారణములయ్యానంటే ప్రభు యొక్క రాకడ. ప్రభు యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నది. దేవుని రాకడ అతి త్వరగా ఉన్నదని దేవుడు ఇటువంటి కార్యములను బట్టి దేవుడు గుర్తు చేస్తే, ఎక్కడో పరాయి దేశంలో జరిగితే అక్కడ కదా జరిగిందని అనుకుంటాం, లేదా ఎక్కడో వేరే దేశంలో వేరే ఖండములో జరిగిందని అనుకుంటాం. మన పక్కనే కదా, మన పక్కనైతే భయపడతామా భయపడమా? ఖచ్చితంగా భయపడతాము. దేవుని బిడ్డలారా, కేరళ రాష్ట్రం వయనాడులో వచ్చిన వరద, అలాగనే విజయవాడలో వచ్చినటువంటి వరదలు, లేదా ఇంకా రానున్న దినాల్లో రాబోతున్న వరదలు, లేదా రాబోతున్న ప్రళయములు, ఇవన్నీ కూడా మరి దేనికి గుర్తయ్యా, దేనికి సూచన అయ్యా అంటే, దైవ సేవకునిగా దేవుని బిడ్డగా మీకు తెలియజేసే మాట ఏంటంటే ప్రభు రాకడకు గుర్తు. ప్రభు రాకడకు గుర్తు అని నీవు తెలుసుకున్నావు. మరి నీవు రాకడకు సిద్ధపడ్డావా? రాకడకు సిద్ధపడి గనక లేకపోతే 7 ఏండ్ల శ్రమల్లో 7 సంవత్సరాలు నీవు అపవాది పరిపాలనలో శ్రమలు అనుభవించ తప్పదు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు రాకడతి సమీపముగా ఉన్నది. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఒకవేళ రక్షణ పొందకపోతే ఇప్పుడైనా కళ్ళు తెరచి దేవుడు ఉంటే చాలు, ఇవన్నీ వ్యర్థము అని వాటిని వదిలిపెట్టి ప్రభు వైపు చూడగలిగిన మనస్సు నీవు కలిగి ఉండి రక్షణ పొంది ప్రభు రాకడకు సిద్ధపడాలి. అలా నీవు గనక సిద్ధపడితే ఎత్తబడతావు, సిద్ధపడకపోతే విడిచిపెట్టబడతావు. విడిచిపెట్టబడుట అనగా నీవు అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. కనుక దేవుని బిడ్డలారా, మరి ఇటువంటి విపత్తులు, ఇటువంటి ప్రళయాలు ఇవన్నీ కూడా వస్తాయని బైబిల్ గ్రంథం ముందే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. ఆ దినములు నోవాహు దినముల వలె ఉండును. వారు కూడా అనుకున్నారు, ఇదిగో మాకు వరదలు రావు, మాకు విపత్తులు రావు, మాకు కష్టాలు రావు, మాకు శ్రమలు రావు, మేము ఈ శ్రమలో మాకు ఏమీ కాదు అనుకున్నారు. కానీ దేవుని బిడ్డలారా, ఒకరోజు వర్షం వచ్చింది. వర్షం వచ్చిందిలే పోద్దని అనుకున్నారు. 2 రోజులు వర్షం వచ్చింది, ఏంటి ఇలా ఉందని అనుకున్నారు. 40 రోజులు వర్షం కురిసింది, ఆ ప్రాంతం అంతా మునిగిపోయింది. నోవాహు దేవుని ద్వారా కట్టిన ఓడ అరారాతు పర్వతముల మీద నిలిచి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎవరి మాట నెరవేరింది? ఎవరి మాట నెరవేరుతుంది? మనిషి మాట, దేవుని మాట? దేవుని మాటే నెరవేరిద్ది, మానవుని మాట కాదు. కానీ దేవుని మాటే దేవవాక్య నిజము, దిక్కులు చూడకని దైవజనులు వ్రాసినట్లుగా దేవుని మాటే నెరవేరే కాలంలో మనం ఉన్నాము గనక దేవుని వైపు చూస్తే ప్రభు రాకడకు సిద్ధపడతావు. దేవుని వైపు చూడకపోతే అగ్నిగుండములో అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ అగ్నిగుండములోనికి వెళ్ళే స్థితిలో ఉంటావు. ఎక్కడికి వెళ్తున్నావు, ఏ మార్గంలో నడుస్తున్నావు, ఏ రీతిగా జీవిస్తున్నావు, నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని ఇదే రక్షణ దినము గనక, ఇదే అనుకూల సమయము గనక నో దినాలలో నెఫినీలు ఏ రీతిగా దేవుని మాటను నోవాహు తెలియజేస్తున్న దేవుని మాటను లెక్క చేయలేదు. ఈ రోజు కూడా దైవ సేవకులు ఎన్ని బోధిస్తున్నా, ఎంత చెప్తున్నా పెడచెవిన పెడుతున్నటువంటి వారు నెఫినీయుల వలె ఆ నీటిలో మునిగిపోవాల్సిందే. జల ప్రళయములో వారు ఏ రీతిగా నాశనమైపోయారు, నేటి కాల పరిస్థితి కూడా అదే అని నీవు గుర్తుంచుకోవాలి. ఆకాశం భూమి గతించిన ఆయన మాట గతించదు గనక, ఆయన మాట నెరవేరే కాలంలో ఉన్నావు గనక ప్రభు రాకడికి సిద్ధపడగలిగిన స్థితి ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.